జై నరసింహ, జై జై నరసింహ. ప్రియ భక్త మహాశయులారా, సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలో వేసినటువంటి శ్రీ దోళ్లగుట్ట మహాక్షేత్ర వైకుంఠ వల్మీకోద్భవ బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో 10వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నరసింహస్వామి జయంతోత్సవ సందర్భంగా బ్రహ్మోత్సవాలు, కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉన్నవి. 10వ తారీఖు నాడు మరి మన నరసింహస్వామి వారు పుట్టలో ఉద్భవించాడు. పుట్ట నాగేంద్రుడి స్వరూపము. మన నాగేంద్ర స్వరూపం అనగా సంతానం లేని వారికి కానీ, వివాహం కాని వారికి కానీ ఆయురారోగ్యాలు అష్టైర్యాలు కలగాలంటే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ స్వామివారి దివ్యమైన అక్షంతలు వేసుకున్నట్టయితే వారికి సంతానము, ఆయుష్, ఆరోగ్యము, వివాహం కలుగుతుందని చెప్పి శాస్త్రాలు చెబుతూ ఉన్నవి. మరి 11వ తారీఖు నాడు ఆదివారం ఉదయం 7 గంటల నుంచి స్వామివారికి నరసింహస్వామి పుట్టినరోజు, నరసింహస్వామి జయంతోత్సవ సందర్భంగా స్వామివారికి పంచామృత అష్టద్రవ్యాలతో అభిషేక కార్యక్రమాలు, తదనంతరం ముత్యాల పందిరిలో లక్ష్మీ నరసింహస్వామి వారి రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ముత్యాల పందిరిలో దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. సాయంత్రం 6 గంటల నుంచి రాజ్యలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం మహిళలు బాగా పాల్గొని వివాహమైన వారు అందరూ కూడా ప్రపంచ దేశాల్లో ఎక్కడ వారైనా సరే అందరూ పాల్గొని కుంకుమార్చనలో పాల్గొనవచ్చు. మూడవ రోజు ఉదయం పూట మహాపూర్ణాహుతి కార్యక్రమం కలదు. కావున ఈ 3 రోజుల కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ సమయానుకూలంగా వచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాలు, స్వామివారి అభిషేకాలు స్వీకరించి మహాన్నదాన ప్రసాదం స్వీకరించి ఆ స్వామివారి దైవ కృపకు పాత్రలు కావాల్సిందిగా, అట్లాగే ఈ దేవాలయంలో జరిగే అభివృద్ధి గురించి మా కోర్ కమిటీ వారు, దేవాలయ చైర్మన్ నలజా జగన్నాథం గారు వారు మాటల్లో వినండి.
శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామికి జై. ఈరోజు ఈ ఎర్రవరం గ్రామంలో ఎర్రవరం పెద్దలు వీరేపల్లి వెంకట సుబ్బారావు గారు, వీరేపల్లి లక్ష్మణరావు గారు, ఇంకా మిగతా గ్రామ పెద్దలు, ఇటు మా కోర్ కమిటీ, మా కమిటీ వాళ్ళు, గ్రామ పెద్దలు, చిన్నలు, మహిళలు అందరూ కలిసి కూడా ఈ కళ్యాణం ఈసారి చాలా బాగా చేయాలనే ఉత్సాహంతో పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ కూడా చైర్మన్ గారు మూడో సంవత్సరం కళ్యాణం చేస్తున్నాం, ఈసారి బాగా చేయాలి అనేది కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందుకనే నేను కూడా ఇక్కడ వచ్చిన భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా యుద్ధ ప్రాతిపదికం మీద ఈ టెంట్లు గాలికి చిరిగిపోతుంటే టెంపరవరీగా రేకుల షెడ్లు కూడా మా గ్రామ పెద్దలు కమిటీ వాళ్ళ సహకారంతో షెడ్లు కూడా నిర్మించడం జరిగింది. కళ్యాణానికి కూడా ఇక్కడ దేవస్థానం దగ్గర ఒక పెద్ద కమిటీని అందరం కలిసి ఒక పెద్ద హాల్ కూడా నిర్మించడం జరిగింది. దాంట్లో కళ్యాణం జరుగుద్ది. 10వ తారీఖు నాడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుద్ది. 11వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుద్ది. ఈసారి ఈ కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరగాలని కూడా మేమంతా కృతనిశ్చయంతో ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. వచ్చిన భక్తులకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి వచ్చిన ఉదయం నుంచి కూడా మంచినీళ్ళు ఇవ్వడానికి కానివ్వండి, భోజనం టయానికి భోజనాలు పెట్టడం కానివ్వండి, మా కమిటీ వాళ్ళు మా గ్రామ పెద్దల సహకారంతో ఒక 50 మందిని వాలంటీర్లు కూడా మేము పెట్టడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళందరి సహకారంతో వచ్చిన పెద్దలు కానీ పిల్లలు కానీ మహిళలు కానీ ఎవరికి ఇక్కడ ఏ ఇబ్బంది కలగకుండా కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయడానికి మా గ్రామం నుంచి మేమంతా మా కమిటీ వాళ్ళు గ్రామం అందరం కూడా కంకణం కట్టుకొని కూడా ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామికి సేవ చేయడానికి ఎర్రవరం అంతా కూడా నిశ్చయించుకొని పనిచేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి ఈ స్వామి కళ్యాణం ఈ 5 రోజులు కూడా ఇక్కడ చాలా ఆనందంగా ఒక కోదాడ మండలమే కాదు, 2 తెలుగు రాష్ట్రాలు యావత్ భారతదేశంలో కూడా ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామి అంటే కూడా తెలిసిపోయింది. నాకు ఎంతో మంది భక్తులు ఫోన్ చేస్తున్నారు, అయ్యా మీ స్వామి కళ్యాణం ఎప్పుడు అని అడుగుతున్నారు. అయ్యా 11వ తారీఖు నాడు, మే 11వ తారీఖు నాడు స్వామి కళ్యాణం ఉందని నేను భక్తులందరికీ కూడా ఫోన్ చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మా దేవాలయంకి భక్తులందరికీ కూడా విరాళాలు ఇచ్చిన భక్తులందరికీ కూడా మేము అందరికీ పేరు పేరున ఆహ్వానించడం జరుగుతుంది. దానికోసం మా కమిటీ వాళ్ళంతా కూడా 18 గంటలు శ్రమించి కూడా అందరికీ తెలియపరుస్తున్నాము. మేము ఈ కళ్యాణానికి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ 3 రోజులు కూడా నిత్య అన్నదానం ఉంటుంది. ఇక్కడ ఉదయం 9:30 నుంచి రాత్రి 9 దాకా మేము భోజనం పెట్టడానికి మా కమిటీ వాళ్ళందరం కూడా మేము ఇక్కడ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామికి జై.
కుటుంబాన ఆయుష్యారోగ్యత నాగేశ్వరరావు నాగరత్ననామదేవతి సహ కుటుంబాన ఆయుషాదిత్యం శ్రీమాన్ బాబురాజు లీలావతి సహ కుటుంబాన ఆయుష్ సహ కుటుంబానాం మమ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామినే నమః. దర్శన పూజాం కరిష్యే. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదో యోన సానేతి ఏకదా బ్రహ్మణోపహరతే కదేన ఆయస్తేజాభ్యన్నపాత్రం మదో పూర్ణం దదాతి మదో యోన సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతే కదేన అమృతే వృత్తి సార్వభౌమాయ మంగళం. జయ లక్ష్మీ నారసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, చెంచులక్ష్మీ అమ్మవారికి. గోవిందా గోవిందా గోవిందా. సమర్పయామి, చిత్రవాచామయామి, చామరమి జయామి, దృశ్యం దృశామి, సంపూర్ణ ఆరోగ్య సంపూర్ణ ఆరోగ్యత సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతో. దేవతాభ్యోం జాపరవిద్యాను లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతి. వస్తారా మనోళ్ళు? మీరు ఎక్కడికి వస్తారు? రాత్రి మీరేగా పెళ్ళి మనోళ్ళు వచ్చారు.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రేవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచముదనయం దేవాస్తాం విశ్వరూపాః పశో వసంతి సానో మందిరేశం ఊర్జం దుహానాథే నిర్వాగస్మానో పృష్ఠతైతుయం ముహూర్త సుముహూర్తోऽस्तु. దేవదేవోత్తమ సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగత్పతే పురుషోత్తమస్య శ్రీ దుల్లగుట్ట మహాక్షేత్ర వల్మీకోద్భవ బాలాఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవతాముద్దిశ్య బాలాఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవతా ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమాన్ గోత్రోద్భవస్య కలంకల గోత్రోద్భవస్య జగన్నాథం గారు నామధేయస్య అస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్ర శాలంకాయన గోత్రోద్భవస్య రవిప్రసాద్ నామధేయస్య గాయత్రి నామధేయస్య సాయి శ్రీరామ్ వరుణ్ నామధేయస్య వెంకట శివసాయి వర్ధన్ నామధేయస్య అస్య సహ కుటుంబానాం మీ స్వామి
శకునవీటి రవిప్రసాద్ గాయత్రి సాయి శ్రీరామ్ వరుణ్ వెంకట శివసాయి వర్ధన్
బ్రహ్మదీక్షిత
బ్రహ్మదీక్షిత గోత్రోద్భవస్య నరేంద్ర నామధేయస్య శైలజా నామధేయస్య స్పృణిత్ నామధేయస్య కార్తిక్ నామధేయస్య అంతేనా?
నరేందర్ శైలజ స్పృణిత్ కార్తీక్
సహ కుటుంబానాం మీ స్వామి కమండల మహర్షి గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య పద్మావతి నామధేయస్య ప్రణవి నామధేయస్య సాయి ప్రణవ్ నామధేయస్య సహ కుటుంబానాం మీ స్వామి పాండవుల గోత్రోద్భవస్య శ్రీను నామధేయస్య రేణుకా నామధేయస్య అంతేనా?
శ్రీనివాసరావు ప్రణవి సాయి ప్రణవ్ పాండవులు శ్రీను
సహ కుటుంబ.
పసుపులేటి గోత్రం ప్రదీప్ కుమార్, లక్ష్మీనారాయణ, లక్ష్మి సకుటుంబం.
పసుపులేటి గోత్రోద్భవస్య ప్రదీప్ కుమార్ నామధేయస్య లక్ష్మీనారాయణ నామధేయస్య లక్ష్మీనామధేయస్య సహ కుటుంబాన్ని చెప్పండి స్వామి. నమస్కారం చేసుకోండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నారసింహ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ ఆచంద్రార్కం వంశ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ నారసింహ స్వామివారి పూజాం కరిష్యే.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ ఆచంద్ర వంశ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ నరసింహ స్వామివారి పూజాం కరిష్యే.
11 సార్లు నారసింహాయ నమః అనుకుంటూ ఉండండి అయ్యా. ఓం కేశవాయ నమః పూజయామి, జనార్దనాయ నమః జానని పూజయామి, విష్ణు సరస్వతే నమః కటిం పూజయామి, పద్మనాభాయ నమః నాభిం పూజయామి, క్షిస్తాగిల భవనాయ నమః ఉదరం పూజయామి, లక్ష్మీ వక్షస్థలస్థితాయ నమః వక్షస్థలం పూజయామి, శంఖచక్రగదాశారంగపాణే నమః బాహున్ పూజయామి, కంబుకంఠాయ నమః కంఠం పూజయామి, పూర్ణేంద్ర భవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, కుందుకణంతాయ నమః దంతాన్ పూజయామి, నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాన్ పూజయామి, సూర్యచంద్రరాజధారణే నమః నేత్రే పూజయామి, సులలాటాయ నమః లలాటం పూజయామి, సహస్రశిరసే నమః శిరం పూజయామి, శ్రీ బాలాఉగ్రలక్ష్మీ నారసింహస్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. స్వరూపం మలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రభాన్ బిభ్రాణమకచ్చపిం ఛత్రీభూత ఫణీంద్రబిందు ధవలం లక్ష్మీ నృసింహం భజే. నారసింహస్వామినే నమః. ఫలోదకేన
గోవింద గోవింద బాలాగ్ర లక్ష్మీ నారసింహ గోవింద
గోవింద గోవింద గోవింద.
నారసింహస్వామి దేవతా కృపాకటాక్ష ఫలావాప్తిరస్తు, సకల కార్య దిగ్విజయమస్తు,
వారు బయటకు వచ్చారు నాన్న.
ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు.
మీరు ఫస్ట్ స్వామివారి దర్శనం
అయ్యా ఇది చూడండి అయ్యా, స్వామివారి గురించి చెప్తాను.
చేసి ఆ స్వామివారికి
ఈ మధ్యలో పెద్ద నామం కనపడుతుంది కదా, ఈయనే లక్ష్మీ సమేత లక్ష్మీ నారసింహ స్వామి వారు. అనగా స్వామివారి యొక్క ఎడమ తడమ మీద లక్ష్మీ అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ మీసాలు, కళ్ళు, నామం, కిరీటం ఉగ్రంగా ఉగ్ర రూపంలో ఉన్న ఆయన ఉగ్రనారసింహ స్వామి వారు. దక్షిణం నుంచి ఉత్తర ముఖంగా స్వామివారు వెలిచారు. కొద్దిగా ముందుకు వంగండి. ఈ ఈశాన్య మూల చిన్న బాలుడి రూపంలో స్వామివారు వెలిచారండి. ఇక్కడ చిన్న ముద్ద కనపడుతుంది కదా, ఇదిగోండి ఈ స్వామివారి ముద్ద. అంటే ఇది స్వామివారి యొక్క తల, ఈ కింద భాగం మొత్తం కూడా స్వామివారు వెలిసినటువంటి ఊయల. అదేవిధంగా ఈ కనపడుతున్న కళ్యాణం బొట్టు రాజ్యలక్ష్మి అమ్మవారు. ఈ వెడల్పుగా ఉన్నదేమో చక్రము, ఈ పొడుగ్గా ఉన్నది శంఖము. పైన మొత్తం 18 శిరసుల ఆదిశేషుల వారి పడగ నీడలో శంకు చక్రాలతో బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడుగా స్వామివారు మూడు రూపాల్లో ఉద్భవించారు. నెరవేరుతాయని ప్రతీతి. నమస్కారం చేసుకోండి. గోవిందా
గోవింద గోవింద.
గోవింద నామం ప్రధానం. నేను స్వామి ఆలయంలోకి రాగానే 3 సార్లైనా గోవింద గోవింద అని పలకాలి.
వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సుమంగళం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం కార్యమేశ్వరిగుం రాజ్యం మహారాజ్యమాధిపత్యమైకం సమస్త పర్యాయ స్యాత్. శ్రీ బాలావుక లక్ష్మీ నారసింహస్వామినే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజన శుద్ధాచమనీయం సమర్పయామి. అధ నమస్కరోమి. జయ లక్ష్మీ నృసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి, చెంచులక్ష్మి అమ్మవారికి. గోవిందా గోవిందా. అధ నమస్కరోమి. ధాతాధాధృణాధృణమస్రద్య వజ్రనఖాయ విద్మహే తీక్షణ గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ
నా ధర్మం. ఈ స్వామి పిలిస్తే పలుకుతారు.
గర్భాదిసురాసురాణాం కిరీటమాణిక్య విరాజమంటే ఆరోగ్యమస్తు. పరమేశ్వర ప్రియతాం శీఘ్రమేవ ఉన్నత పదవి యోగ్యతా సిద్ధిరస్తు. నారసింహ కృపాకటాక్ష ఫలవాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ. నారసింహానుగ్రహ సిద్ధిరస్తు. దీనబద్ధో బలిరాజ దీర్ఘాయుష్మాన్ భవ. నారసింహ కటాక్ష
చైర్మన్, ఇది చైర్మన్ డోర్ నుండి ముక్కడి
నారసింహానుగ్రహ.
అప్పటికంత ఏం లేదు.